ఉప ఎలక్షన్ సందర్భంగా మనం ఇక్కడ ఉన్నాము. వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్లు ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ సంగతి, బీఆర్ఎస్ పార్టీని అభ్యర్థులు అభ్యర్థి గెలుపు కోసం ఈరోజు నాయకులు మొత్తం ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం.
ఎలక్షన్ ప్రచారం చాలా బాగా జరుగుతూ ఉంది. మేము ఇంటింటికి తిరుగుతుంటే ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయడానికి ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ మాకేమీ చేయలేదు అని ఒక భావన ఓటర్స్లో ఉంది. వాళ్ళు మాకే చెప్తున్నారు, ఇదిగో మాకు తులం బంగారం ఇస్తా అన్నాడు ఇవ్వలేదు, మా పెన్షన్ పెంచుతా అన్నాడు పెంచలేదు, మాకు రైతు బంధు ఇస్తా అన్నాడు ఊళ్ళో ఇవ్వలేదు, మా పిల్లలకి స్కూటీలు ఇస్తా అన్నాడు ఇవ్వలేదు, ఇవన్నీ ఆటో ఆటో డ్రైవర్లు కూడా మాకు మా పొట్ట కొట్టాడు, ఆంధ్రాలో పదిహేను వేలు ఇచ్చారు ఇక్కడ ఏమీ ఇవ్వలేదు. ఇలాంటి ఏమైతే కాంగ్రెస్ వాళ్ళు చేశారో అవన్నీ మనకి ఓటర్సే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
అంటే ఈరోజు ప్రతిపక్షం పార్టీ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు, దానిపై మీ అభిప్రాయం?
కాంగ్రెస్ గెలవడం అన్నది అది ఒక కలలో మాట. ఆ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలవదు. భారీ యాభై వేల మెజార్టీతో సునీతమ్మ గెలుస్తూ ఉంది.
అంటే గతంలో చేసిన పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పాలన మంచిగా ఉందంటారా? ఈ రెండు సంవత్సరాల కాలంలో మంచి
బీఆర్ఎస్ పరిపాలన చాలా బాగుంది. నిన్ననే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సార్ ఈ హైదరాబాద్కి ఏం చేసాం, శేర్లింగంపల్లికి ఏం చేసాం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. అక్కడి నుంచి ఛాలెంజ్ చేశాడు కేటీఆర్ మన సీఎం గారికి. మేము మా సంఖ్యతో అంకెలతో సహా సహా మేము చెప్తూ ఉన్నాం, మీకు దమ్ముంటే మీరు కూడా ఈ జూబ్లీకి మీరు ఏం చేశారు, హైదరాబాద్కి ఏం చేశారు రెండు సంవత్సరాల్లో అని చెప్పమని అడిగితే వాళ్ళు తోక ముడిశారు. ఏమీ పని చేయలే చేయలేదు కాబట్టి వాళ్ళు ఏం చెప్పలేకపోతూ ఉన్నారు.
అయితే రెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది, కొన్ని చోట్ల పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దానిపై మీ యొక్క అభిప్రాయం ఏంది?
పనులు ఏమి ప్రారంభించలేదు. అలాగే కంటోన్మెంట్లో కూడా నాలుగు వేల కోట్లు ఇచ్చాను, పనులు చేశామని చెప్పారు. మనం వెళ్ళి చూసినాము, అక్కడ ఏం జరగలేదు. అక్కడ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, మేము మేము మోసపోయాం, మాకేం పనులు చేయలేదు కనుక మీరు కూడా ఓట్లు వేయొద్దని అక్కడ ఓటర్స్ వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎలక్షన్ వస్తే శిలాపాకాలు వేస్తున్నారు కానీ ఒక్క పైసా రిలీజ్ చేయలేదు.
హైడ్రా గురించి మీ యొక్క అభిప్రాయం ఏంది?
హైడ్రా హైడ్రా చాలామంది ఈ సాయిబాబా నగర్లో కానీ ఈ బోరబండలో కానీ హైడ్రా వలన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. హైడ్రా అంటేనే భయపడిపోయే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో డిజాస్టర్ డిజా డిజాస్టర్ డిజాస్టర్ డిజర్షన్ ఉంది. హైడ్రా అంటేనే భయం భయంగా ఉంది. అందుకే హైడ్రా వల్లనే చాలామంది ఓట్లు బీఆర్ఎస్ కేసే పరిస్థితి ఉంది.
అంటే
మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఒక్క సీటు నగ్గితే రేవంత్ రెడ్డి పడిపోడు, ఈ ఒక్క సీటు నగ్గితే కేసీఆర్ సీఎం కాడు. కానీ ఎందుకు మనం ఈ ఇంత పట్టుబట్టి ప్రజలను అడుగుతున్నామంటే, మీరు ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళకి సురుకు తగిలిస్తే వాళ్ళు రివ్యూ చేసుకుంటారు, ఎందుకు మనం ఓడిపోతున్నాం, ఎందుకు ప్రజలు ఓట్లేలేదు, మనం మనం తులం బంగారం ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయాం, మనం పెన్షన్ ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయాం, మనం రైతు బంధు ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయాం, విద్యా దీవెన ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయాం, స్కూటీ ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయామని వాళ్ళు రివ్యూ చేసుకుని ఆ ఆ స్కీములు అమలు జరిపే ప్రయత్నం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఆ వి ఆ విధంగా ఓటర్స్ అందరూ కూడా కన్విన్స్ అయ్యి ఉన్నారు. భారీ మెజారిటీతో సునీతమ్మను గెలిపించడం ద్వారా రాష్ట్రంలోనే ఒక విభిన్నమైన తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు.
అంటే నవీన్ యాదవ్ గారు సేవా కార్యక్రమాలు చేసినందుకు ఒక గొప్ప చెప్పుకొస్తున్నారు, దాని గురించి.
నవీన్ యాదవ్ గారు కార్యక్రమాలు అంటే ఆయన గురించి మాకు ఎక్కువగా తెలియదు, మేము నిజాంపేట నుంచి వస్తాం. కానీ మరి ఆయన గురించి చాలా బ్యాడ్గా మాకు మాకు వినపడుతుంది. వాళ్ళ గల్లీలోనే మరి అందరూ కూర్చో అంత సేవ చేసినోడు ఓట్లు అడగాలి కానీ గల్లీ నుంచి ఒక్క టీఆర్ఎస్ నాయకుడు ఉండనివ్వను, గల్లీలో అందరినీ ఖాళీ చేపిస్తా, ఒక్క లీడర్ కూడా తిరగలేడు, వచ్చినోడు అప్పుడు బయటికి పోవడానికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. మేము ఇరవై రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం, మేము కూడా ఇక్కడి నుంచే ఛాలెంజ్ చేస్తున్నాం, మేము తిరుగుతున్నాం, ఓట్లు అడుగుతున్నాం. రేపు నగ్గేది కూడా బీఆర్ఎస్ పార్టీయే, ఎవరికి భయపడేది లేదు.
ఇక్కడ ఎన్ని బూతులు తిరిగారు, ఇంటింటి తిరిగితే ఎలాంటి సమస్యలు అనేది తెలియపరుస్తుంది?
మూడు బూతులు మాకు మూడు బూతులు మేము ఇన్ఛార్జ్గా ఉన్నాం. Three sixty eight, three sixty nine, three seventy బ్రహ్మాండమైన స్పందన ఉంది. అరవై డెబ్బై పర్సెంట్ ఓటర్స్ బీఆర్ఎస్కి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఎంత ఓటింగ్ ఉంటుంది, ఎంత పోల్ కావచ్చు,
మూడు వేల యాభై మూడు వేల మూడు వేల మూడు వందల ఓట్లు ఉన్నాయి మూడు బూతుల్లో. ప్రతి ఓటర్ని కలవడం జరిగింది.
అయితే ఎంత లీడ్ రాబోతున్నది మీ యొక్క టీం తరఫున?
ఇక్కడ ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఓట్లు మనకి.
మంచి స్పందన ఇస్తున్నారు. గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ. ఈసారి అత్యధిక మెజార్టీతో జూబ్లీహిల్స్ ప్రజలు సునీతమ్మను గెల గెలిపించబోతున్నారని మేమందరం అనుకుంటున్నాం. కాకపోతే ఒక్క విషయం మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికలకు హామీగానే ముందుకు వస్తుంది తప్ప, రాజకీయంగా ముందుకు వస్తుంది తప్ప ఏదన్నా ప్రజలకు ఏదన్నా మంచి చేసి ఓట్లు అడగదామన్న కాన్సెప్టే లేకుండా పోయిందండి. ఆయన మీరు రేవంత్ రెడ్డి గారిని చూసారంటే రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తా అన్నారు, అది చేయలే. తర్వాత తులం బంగారం ఇస్తామన్నారు, అది చేయలే. సో ప్రజలకు ఏదైనా మంచి చేసి ఓట్లు అడిగితే బాగుంటుంది. కానీ నేను అజారుద్దీన్ మంత్రిని చేస్తా, ఎన్టీఆర్ బొమ్మ అమీర్పేటలో పెడతా, ఇట్లాంటి రాజకీయ కోణంగా దయచేసి మీరు ముందుకెళ్తే ప్రజలు మీకు తిరస్కరిస్తారే తప్పితే మీకు మంచి మెజార్టీ ఇవ్వరండి. మీకు అసలు గెలిపించే అవకాశం కూడా మీకు ఉండదు. దయచేసి నేను మీ అందరి తరఫున గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఏదన్నా మంచి చేయండి, మంచి చేసి ఓట్లు అడగండి. ప్రజలు వేస్తారు తప్పితే ఎంతసేపటికి రాజకీయ కోణంగా పోతే ఎవరు కూడా ఓట్లు వేయరండి. ఏ ఎన్టీఆర్ బొమ్మ ఆయన పెట్టేది ఏంటండి, మేమందరం తలా చేసి మా ప్రసాదాన్ని పెట్టాడు ప్రగతి నగర్లో ఎన్టీఆర్ బొమ్మ, మేమందరం తలా చేసాం. ఏ ఎన్టీఆర్ బొమ్మ అమీర్పేటలో చౌరస్తాలో పెట్టేది ఏంటండి, పెడితే మనకు ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ మీద పెట్టమని చెప్పండి. ఎన్టీఆర్ బుద్ధుడు బుద్ధుడి విగ్రహం నిలబెట్టింది ఎన్టీఆర్ గారు, ఆడ ఆడబెట్టమని చెప్పండి. ఈరోజు మీరు చూసారంటే కేసీఆర్ గారు అంబేద్కర్ బొమ్మ పెట్టింది కేసీఆర్ గారు, తర్వాత అమరవర స్తూపం పెట్టింది కేసీఆర్ గారు, రోడ్లు వేసింది కేసీఆర్ గారు, ఫ్లైఓవర్లు కట్టింది కేసీఆర్ గారు, రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది కేసీఆర్ గారు. ఎంతసేపటికి కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తానంటాడు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే ఏం చేయాలా? ఏం చేస్తావు నువ్వు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా? నువ్వు ఆఖరికి నువ్వు నువ్వు పరిపాలించే సెక్రటేరియట్ కట్టింది కేసీఆర్ గారు. నువ్వు కేసీఆర్ అరెస్ట్ చేస్తావా, కేటీఆర్ అరెస్ట్ చేస్తావని నువ్వు కమాండ్ కంట్రోల్లో కూర్చొని లెక్కలేస్తున్నావే, ఆ కమాండ్ కంట్రోల్ కట్టింది కూడా కేసీఆర్ గారు. ఏం చెప్తావండి నువ్వు? ఎంతసేపు కేటీఆర్ కేసీఆర్ ఆనవాళ్ళు తీస్తా, ఏం తీస్తావు కేసీఆర్ ఆనవాళ్ళు? తిరగడతావా నువ్వు? లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్టని నువ్వు తిరగడతావా? మేమందరం మేమందరం మాట్లాడేది ఒకటే, దయచేసి మంచి చేసి పబ్లిక్ పబ్లిక్లో మంచి పేరు తెచ్చుకో. ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా మారు, మారి మంచి పేరు తెచ్చుకోవాలంటే పబ్లిక్ మంచి చేసి ఓట్లు అడుగు. అంతేగాని అజారుద్దీన్ మంత్రిని చేస్తా, ఏంటంటే నువ్వు మంత్రిని చేసేది? ఇప్పుడు ఆ మంత్రిని చేసేది రెండేళ్ల క్రితం చేసి ఉండాలి నువ్వు అజారుద్దీన్ మంత్రి. ఏం మాట్లాడుతున్నారు మీరు?
పేదోళ్ళు ఇల్లు కూర్చి హైడ్రా పేరుతో పేదోళ్ళు ఇల్లు కూర్చడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచే రేవంత్ రెడ్డి సర్కార్ పతనం మొదలైంది. ఆ పతనం ఈ జూబ్లీహిల్స్ విజయంతోనే మొదలవ్వాలి. కేసీఆర్ గారి నామరూపాలు లేకుండా చేస్తున్నాడు. కేసీఆర్ ఈ తెలంగాణకి జాతిపిత. కేసీఆర్ ఈరోజు తెలంగాణ వచ్చిందంటే దానికి కారణం కేవలం కేసీఆరే. ఆ రోజు తెలంగాణ వ్యతిరేకించిన నువ్వు ఈరోజు కేసీఆర్ లేకుండా చేస్తా, మేమే గెలిపించాలి, ఓట్లు మాకు వేయకపోతే హైడ్రా తెచ్చి కూల్చేస్తా అంటున్నారు. ఇవన్నీ మానుకో, బుద్ధి మార్చుకో, లేకపోతే ప్రజలే నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరే ఉన్నాయి. అది ఈ జూబ్లీహిల్స్ విజయంతోనే మొదలైంది నీ పతనమని సభ.